హలో ఎవ్రీవన్, అసత్యాన్ని వెలికితీసి సత్యాన్ని అందరి ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం వైరల్ ఫ్యాక్ట్ కి మీ అందరికీ స్వాగతం. మీరందరూ కూడా ఎన్నోసార్లు చూసే ఉంటారు. మీ టీవీలో, మొబైల్లో ఓ కార్యక్రమం తప్పక చూసుంటారు. అదేంటంటే లివ్ ముస్టాంగ్ అనబడే అద్భుతమైన ఆయుర్వేద ఔషధం. ఇది ముఖ్యంగా పురుషుల్లో కనిపించే అత్యంత తీవ్రమైన ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ని తగ్గించటంలో శాశ్వత పరిష్కారాన్ని అందించగలదని రుజువైంది. సమస్య ఎంత తీవ్రమైనదైనా సరే ఈ మందు చాలా ప్రభావవంతంగా పనిచేస్తుందని తేలింది. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియోలో ఉన్న వ్యక్తులు వారి వారి అనుభవాలతో చెప్పిందేంటంటే, ఈ మందు ఫిజికల్ ఇంటిమసీలో ఎక్కువసేపు పాల్గొనేలా చేస్తుందని, స్పర్మ్ కౌంట్ని మెరుగుపరుస్తుందని, అంతేకాకుండా సమస్య ఎంత తీవ్రమైనదైనా సరే ఇది శాశ్వతంగా నయం చేస్తుందని అంటున్నారు. మరి వైరల్ అవుతున్న ఈ వీడియోలో నిజమెంత? దీని వెనుకనున్న వాస్తవాలేంటి? అసలు ఏ విధంగా వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలన్నీ ఈ మందు ద్వారా దూరమవుతాయి? పెరిగే వయసులో కూడా ఏ విధంగా పురుషశక్తి పెరుగుతుంది? ఎందుకు డాక్టర్లు కూడా పురుషశక్తిని మరియు ఉత్సాహాన్ని పెంచుకోవటానికి ఈ మందునే ప్రిస్క్రైబ్ చేస్తున్నారు? ఈ మందులో అసలు వాస్తవాలేంటి? ఈ వైరల్ మేలుకుంటుంది భారత్లో తెలుసుకుందాం.
మార్కెట్లో ఇంకా ఎన్నో ఆయుర్వేద మందులు ఉన్నాయి. కానీ అవన్నీ కూడా అసంపూర్ణమైనవి. లివ్ ముస్టాంగ్ ఒక సంపూర్ణ ఆయుర్వేద మందు. ఆఫ్రికాలో దొరికే అరుదైన ములుండో కలిగిస్తుంది మీ పార్ట్నర్కి భావప్రాప్తి కలిగేందుకు అవసరమైన శక్తిని. ఇప్పుడే ఆర్డర్ చేయండి లివ్ ముస్టాంగ్ ఆయుర్వేద మందు కోసం.
వాస్తవాల యొక్క మూలాల దగ్గరకు వెళ్లి వాస్తవాలను మీ ముందు పెట్టడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే మా ఎక్స్పర్ట్ టీం ప్రమాణాలను నిశితంగా పరిశీలించడం మొదలుపెట్టారు. మొట్టమొదటగా వీడియోలో ఇవ్వబడ్డ నంబర్కి కాల్ చేశారు. కస్టమర్ కేర్ వాళ్లతో మాట్లాడిన తరువాత నిరూపితమైంది ఏంటంటే వీడియోలో ఇచ్చిన నంబర్లు కరెక్టే. ఎందుకంటే ఈ నంబర్లలో ఈ మందు చేసిన వాళ్లతో మాట్లాడటం జరిగింది. తద్వారా మాకు తెలిసిందేంటంటే పురుషశక్తిని పెంచే మందు 100% ఆయుర్వేదిక్ అని, అలాగే ఎన్నో ఔషధాలు వాడి ఈ మందు చేశారని.
ఫ్రెండ్స్, ప్రస్తుతం చర్చిస్తున్న మందు లివ్ ముస్టాంగ్ సెక్స్కి సంబంధించిన అన్ని సమస్యలపై పోరాడేందుకు లాభదాయకంగా నిరూపితమైంది. ఇది పురుషులలో ఉన్న వేడిని లైంగిక శక్తిగా మారుస్తుంది. ఈ కారణంగానే లివ్ ముస్టాంగ్ యొక్క వీడియో చాలా వేగంగా వైరల్ అవుతోంది.
వైరల్ ఫ్యాక్ట్ ఇప్పుడు మేలుకుంటుంది భారత్ పరిశోధనలో ఫోన్ నంబర్లను పరిశీలించటం మొదటి స్టెప్. ఇక వాస్తవాలను తెలుసుకోవటమే మిగిలింది. అందుకే మేం ముందుగా ఈ విషయంలో ఎక్స్పర్ట్ని సంప్రదించాం. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ గురించి వివరంగా తెలుసుకోవటం కోసం దీని ప్రయోజనాలను లోతుగా అధ్యయనం చేసే వీలుగా ఈ విషయంలో మేము స్వయంగా ఎక్స్పర్ట్స్తో మాట్లాడాం. ఇప్పుడు మనతో మాట్లాడటానికి మన ముందుకు వచ్చారు డాక్టర్ జయరాం గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం.
లివ్ ముస్టాంగ్ ప్రయోజనాలతో అందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. అలాగే ఇప్పుడు న్యూ అడ్వాన్స్ క్యాప్సూల్ కోర్సుని కూడా పెంచుతున్నారు. మిమ్మల్ని మేము అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, ఎందుకు లివ్ ముస్టాంగ్ని అంత పవర్ఫుల్గా పరిగణిస్తున్నారు? అంతేకాకుండా దీని పరిపూర్ణ శక్తికి ఇంకా దీని ఎనర్జీ యొక్క సీక్రెట్ ఏంటి?
చూడండి, వాస్తవానికి ఇది మందు కాదు, ఒక వరం. మేల్ ఫిజికల్ ఇంటిమసీలో పురుషత్వానికి సంబంధించిన వ్యాధుల కోసం ఇప్పటి వరకు తయారు చేయబడిన బెస్ట్ మందులలో ఇది నెంబర్ 1. పురుషులందరూ 18 నుంచి 70 ఏళ్ల వయసు ఉన్నవారు, వారిలో శారీరక బలహీనత ఎంత ఉన్నా, ఉత్సాహం తక్కువగా ఉన్నా వారి సమస్యని సులువుగా పరిష్కరించబడుతుంది. ప్రజలకు లివ్ ముస్టాంగ్ క్యాప్సిల్ వల్ల వాళ్ళు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సిల్ యొక్క శక్తి రహస్యమైనది. ఇందులో ఉపయోగించబడ్డ అత్యంత విలువైన వనమూలికలు యావత్ భారత్ నుంచి ఎంపిక చేయబడ్డాయి. అంతేకాకుండా ఆఫ్రికాలోని యుగాండా పరిసర ప్రాంతాల్లో అరుదుగా లభించే ములుండో అనే మూలికను వాడడం జరిగింది. అందుకే మందు యొక్క ప్రతి ఒక్క డోసు అద్భుతంగా పనిచేసి కావలసిన ఉత్సాహాన్ని, శక్తిని చేకూరుస్తుంది. ఎలా అంటే మునుపెన్నడూ ఇలాంటి ఉత్సాహాన్ని మీరు చూసి ఉండరు. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ని క్రమబద్ధంగా వాడటం వల్ల మిమ్మల్ని ఇంటర్నల్గా స్ట్రాంగ్గా చేస్తుంది. అంగములో వచ్చిన శిథిలత్వం మీకు దూరం అయిపోతుంది. దీంతో మీకు అద్భుతమైన దృఢత్వం లభిస్తుంది. శరీరం యొక్క స్టామినా పెరుగుతుంది. కలిసిన ప్రతిసారి కూడా మీకు టైం పెరుగుతూనే ఉంటుంది. మీ అంగంలో వచ్చిన దుర్బలత దూరమైపోతుంది. నరాల బలహీనత తొందరపాటు దూరమైపోతుంది. నరాల్లో బ్లడ్ ఫ్లో ఎక్కువ అయిపోవటం వల్ల ఎక్కువ సమయం వరకు పరిపూర్ణమైనటువంటి ప్రెజర్ నిలిచి ఉంటుంది.
ఇప్పుడు వీడియోలో వ్యక్తం చేసినట్టుగా లివ్ ముస్టాంగ్ ముందు నుంచే చాలా ప్రభావవంతమైంది. అయినా కూడా దీనికి అడ్వాన్స్ ఇంప్రూవ్ ప్యాక్ అవసరం ఎందుకొచ్చింది?
చూడండి, లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ యొక్క రిజల్ట్స్ యూజర్స్కి లభిస్తాయి. దాంతో లివ్ ముస్టాంగ్కు చాలా ప్రాముఖ్యత లభిస్తుంది. అలాగే యూజర్స్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ముందు కంటే పెరిగాయి. People always expect more than better. అందుకే లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ దీని ముందు కంటే బెటర్గా అడ్వాన్స్ క్యాప్సూల్స్ తీసుకొచ్చింది. దాంతో యూజర్స్ అందరికీ వాళ్ళు ఆశించిన దానికంటే ఎక్కువ బెనిఫిట్స్ లభిస్తాయి.
వైరల్ ఫ్యాక్ట్ ఇప్పుడు మేలుకుంటుంది భారత్ పరీక్షల ఎపిసోడ్లో మా తదుపరి టార్గెట్ ఎవరంటే దేశంలో వివిధ ప్రాంతాల్లో నివసించేవారు. అయితే ప్రైవసీ కోసం వాళ్ళ గుర్తింపు గోప్యంగా ఉంచటం జరిగింది.
మా ఆయన సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు. ఆయన ఇంటికొచ్చేసరికి చాలా అలసిపోయి వస్తారు. ఆయనకి ఫిజికల్ రిలేషన్ ఏర్పరచుకోవడంలో ఎలాంటి ఎగ్జైట్మెంట్ ఉండదు. ఎప్పుడైనా కలిగినా కూడా ఆయన శరీరం సహకరించదు. మొదట అనిపించేది ఇదంతా సర్దుకుపోతుందని. ఆఫీస్ వర్క్, టెన్షన్ ఇవన్నీ సర్దుకుంటాయని. కానీ అలా ఏం జరగలేదు. ఇలానే కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆయన మనసులో ఒక డౌట్ మొదలైంది.
నేను ఆయన నుంచి దూరం అయిపోతానేమోనని, మోసం చేస్తానేమోనని మాటిమాటికి నన్ను అనుమానించడం మొదలుపెట్టారు. ఒకరోజు నేను మా ఫ్రెండ్ సలహా తీసుకున్నాను. తను లివ్-ముస్తాంగ్ క్యాప్సూల్స్ గురించి చెప్పారు. అదే మా జీవితాన్ని మార్చేసింది. హస్బెండ్, వైఫ్, మ్యారేజ్ లైఫ్లో కన్న కలలన్నీ లివ్-ముస్తాంగ్ క్యాప్సూల్స్ మార్చేసింది. Thanks to Liv Mustang.
ఎందుకో మా భర్తకి రాత్రవ్వగానే టెన్షన్ రావడం మొదలైంది. ఆయనిప్పుడు ఆయన రాత్రెప్పుడవుతుందని ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ఆయన స్టామినా, ఉత్సాహం, ఇంట్రెస్టు మున్పటి కంటే పెరిగింది. Thanks to Liv Mustang.
Live Mustang పై విశ్వాసం ఉంది. ఆయుర్వేదంలో అన్ని సమస్యలకి పరిష్కారం ఉన్నది. ఇక్కడ రా మెటీరియల్స్ అంటే అన్ని ఔషధాలను పరీక్షించడం జరుగుతుంది. అలాగే సరైన మోతాదులో సరైన ఫార్ములాను అనుసరించి ఆయుర్వేద ఆచార్యులు అలానే స్పెషలిస్ట్ పర్యవేక్షణలో ఈ మందు తయారు చేయబడుతుంది. ఆయుర్వేద ఆచార్యులు మందును కూడా ప్రాపర్గా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా కూడా ఎన్నో ఆయుర్వేద మందులు కూడా ఉన్నాయి. కానీ అవన్నీ కూడా అసంపూర్ణమైనవి. లివ్ ముస్టాంగ్ ఒక సంపూర్ణ ఆయుర్వేద మందు. ఆఫ్రికాకు చెందిన ఓ ప్రత్యేక వనమూలిక ములుండోను కలిగి ఉన్న ముస్టాంగ్ మీ పార్ట్నర్కి భావప్రాప్తిని కలిగించే గొప్ప శక్తిని కలిగిస్తుంది.